మా ఊర్లో చింత చిగురు చెట్లకి ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి చిగురు అనేది బాగా వస్తుంది. ఆ చిగురుతోని
హాయ్ అండి, చింత చిగురు పప్పు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నేనైతే ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం.
కుక్కర్లో కప్పున్నర కందిపప్పు వేసేసుకొని ఒకసారి నీట్గా కడిగేసుకొని ఇప్పుడు ఎసురుకు సరిపడా వాటర్ పోసేసుకొని ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక 3 టమాటో ముక్కలు కట్ చేసి పసుపు అలాగే జీలకర్ర ఒక స్పూన్ అంతా అలాగే ధనియాలు సరిపడా కారము అలాగే ఇది కడగాల్సిన అవసరం లేదండి, చెట్టు నుంచి తెంపేసాం కాబట్టి డైరెక్ట్ ఇలా పెట్టేసుకోవచ్చు. ఒక 3 విజిల్స్ ఇచ్చేసుకున్నామంటే పప్పు అనేది మనకి ఉడికిపోతుంది. ఇప్పుడు పోపు దినుసుల కోసము తెల్ల వెల్లుల్లిని కచ్చాపచ్చాగా అలా దంచేసుకొని ఒట్టిమిరపకాయలు పోపు దినుసులు అలాగే ఇప్పుడు పప్పు విజిల్ పోయింది కాబట్టి వీటిని సాల్ట్ వేసేసుకొని మెత్తగా వెనిపేసుకొని ఇలా 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీతో చిగురు పప్పు రెడీ.